Janasena party 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేడు పిఠాపురంలో విజయకేతనం అనే భారీ బహిరంగ సభని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ సభకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భారీగా జనాలు వచ్చారు. ఎంతమంది వచ్చారో అనేది ప్రస్తుతానికి తెలియదు, కానీ సభ స్థలం నిండే స్థాయిలో అయితే బాగానే వచ్చారు. సభ హృదయంగా సాగుతున్న తరుణంలో కొణిదెల నాగబాబు మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు కూటమి నేతల మధ్య చిచ్చు రగిల్చేలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవడానికి జనసేన పార్టీ నాయకులు ఎంతలా అయితే కష్టపడ్డారో, పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ కూడా అంతే కష్టపడ్డారు. నిటారు ఎండల్లో ఆయన పవన్ కళ్యాణ్తో కలిసి ప్రతి ఇంటికి తిరిగారు. కేవలం వర్మ ఒక్కడే కాదు, వర్మ కుటుంబ సభ్యులు కూడా బాగా తిరిగారు. అయితే నాగబాబు నోటికి అదుపు ఉండదు అని జనసేన పార్టీ అభిమానులు సైతం అంటూ ఉంటారు. నేడు ఆవిర్భావ సభలో అదే జరిగింది. ఆయన వర్మపై సెటైర్లు వేస్తూ, పిఠాపురంలో జనసేన పార్టీ గెలవడానికి కేవలం రెండే రెండు ప్రధాన కారణాలు. ఒకటి మా అధినేత పవన్ కళ్యాణ్ కాగా, మరొకటి పిఠాపురం ఓటర్లు. ఇవి రెండు కాకుండా కేవలం మా వల్లే పవన్ కళ్యాణ్ గెలిచాడు అని కొంతమంది అనుకుంటే మాత్రం వాళ్ల కర్మకే వదిలేస్తున్నాం అంటూ నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేకంగా ఆయన వర్మ కర్మ అని అర్థం వచ్చేలా మాట్లాడడం ఇక్కడ కొసమెరుపు. మిత్ర ధర్మంలో ఉంటూ ఇలా మాట్లాడడం ఎంతవరకు సబబు అని టీడీపీ పార్టీ అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఎన్నికలు జరిగిన రోజు కానీ, కౌంటింగ్ జరిగిన రోజు కానీ పవన్ కళ్యాణ్ పిఠాపురంకి రాలేదు, కానీ వర్మ మాత్రం అన్ని దగ్గరుండి చూసుకున్నారు. ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. అలాంటి వ్యక్తిపై విశ్వాసం లేకుండా మాటలు మాట్లాడడం సరికాదు. ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా దూరం పెట్టడమే కాకుండా అలాంటి మాటలు కూడా అనుభవించాలా అంటూ వర్మ అనుచరులు చేస్తున్న కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే అప్పట్లో వర్మ ట్విట్టర్ ఖాతా నుండి పవన్ కళ్యాణ్ గెలవడానికి తానే కారణం అంటూ ఒక వీడియోని అప్లోడ్ చేశారు. ఆ తర్వాత ఆ వీడియో నేను వేయలేదు, ఏజెన్సీ వాళ్లు వేశారు అని చెప్పుకొచ్చారు వర్మ. బహుశా నాగబాబు కౌంటర్ ఇచ్చింది అందుకేనేమో అంటూ జనసేన పార్టీ అభిమానులు అనుకుంటున్నారు.
ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.